మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని Shri Vijayalakshmi Nandi breeding bulls centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పదహారు వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ముగ్గురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బాణావత్ వాగ్దా నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలా నాయక్ గారు, కారంపూడి సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పూస రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త, ప్రముఖ న్యాయవాది, పేట సన్నగంలో వారు బహుకరిస్తున్నారు. వారి యొక్క బహుమతిని బహుకరించడానికి వచ్చి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రామావత్ నాగులు నాయక్ గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఐదు వేల రూపాయల మొత్తాన్ని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు కైవసం చేసుకున్నారు. వారి జత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బాణావత్ వాగ్దా నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాల నాయక్ గారు, సర్పంచ్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జత యజమానిని సత్కరించి జ్ఞాపిక మరియు బహుమతిని బహుకరించవలసిందిగా బాణావత్ సరస్వతి బాలు నాయక్ గారు. అదేవిధంగా కమిటీ తరఫున బాలానాయక్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నిర్వాహకుల యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా బాలానాయక్ కమిటీ సభ్యులందరినీ, రైతు సంఘం నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. కారంపూడి రైతు కమిటీ.
రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బూసా రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త, ప్రముఖ న్యాయవాది, పేట సంఘంలో వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
మొమెంటోలు అన్నా.
బూసా రామాంజనేయులు గారిని సత్కరించారా? ఓకే. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రామవర్త నాగులు నాయక్ గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ పి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత పదహారు వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆయన చెప్తే ఆడొద్దు,
రామావత్ నాగులు నాయక్ గారిని రైతు కమిటీ వారి యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వెనక్కి వెనక్కి ఉండాలి.
ఇదిగో ఒక నిమిషం, మా బ్యాచ్ మన తీయండి.
ఆ దగ్గర రాండి, మీరు దగ్గర రాండి.
హలో, చెన్నకేశవ స్వామి దేవస్థానానికి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు పన్నెండు వందల రూపాయలు చందా అందజేశారు. వారికి ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. రేపు ఉదయం మరలా తొమ్మిది గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఆరు బహుమతులతో పాటు వచ్చినటువంటి జతలన్నింటికీ కూడా, బహుమతి సాధించినటువంటి జతలకు కూడా మంచి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగానికి కూడా అదేవిధంగా బహుకరించడం జరుగుతుంది.